Hi brothers and sister, మా వారు నాకు సర్ప్రైజ్ గిఫ్ట్ తెప్పించారంట. ఏం పార్సిల్ వచ్చిందో చూద్దాము మనం, ఓకేనా? ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాను. ఇది కాస్ట్లీ అంటే కాస్ట్లీ కాదు, పోనీ చూస్తుంటే బరువు కూడా లేదు పార్సిల్. అర్థం కావట్లేదు ఏం తెప్పించారా ఏనా అనేది. ఈ రోజంతా తీసేటట్టున్నాను నేను ఈ కత్తెరతో. ఏ చూడటానికి ఏమో చిన్నదిలా ఉంది, ఏముంది ఇంతకీ? ఒక నిమిషం. ఓ, అంటే ఇది కారులో పెట్టుకొని వీడియోస్ తీయడానికి, కదలకుండా ఉండడానికేనా కుంపదీసిది అండి? చెప్పండి. ఓ, నేను ఒక 10 డేస్ బ్యాక్ కారులో వీడియో తీస్తే షేక్ అవుతుందండి అని చెప్పా. ఈలోపు తెప్పించేసినట్టున్నారు ఈయన. వావ్, thank you అండి, లవ్ you అండి, సూపర్ ఉంది. దీన్ని ఎలా వాడాలో యూజ్ చేయాలో చూద్దాం ఒకసారి మనం. ఇది వచ్చేసేసి మ్యాగ్నెటిక్ వచ్చింది మనకి. ఇది ఇలా ఓపెన్ చేసుకొని షేప్స్ మార్చుకోవచ్చు. ఇక్కడ మనకి టైట్ ఉంది, ఓపెన్ ఉంది. అలాగే ఇది స్టిక్ టైప్లా ఇలా అతికిచ్చేసేసుకోవచ్చు కార్కి. సో నాదైతే ఐఫోన్ కాబట్టి మనకి ఆటోమేటిక్ మ్యాగ్నెటిక్ ఉంది, ఐఫోన్కి అతుక్కుంటుంది, కదలకుండా ఉంటుంది. చక్కగా మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ పెట్టచ్చు ఫోన్ని. చక్కగా చాలా బాగుంది. ఇది మనం టైట్ కావాలంటే టైట్ చేయొచ్చు, మనం ఫ్రీగా కావాలంటే ఫ్రీగా కూడా, ఓపెన్లో కావాలంటే ఓపెన్లో కూడా ఉంచుకోవచ్చు. సో కొన్ని కొన్ని ఫోన్ మోడల్స్కి స్టిక్ అవ్వాలి కాబట్టి ఇలా మ్యాగ్నెటిక్, సపరేట్ మ్యాగ్నెటిక్ అది కూడా ఉంది. సో మనకు కావాలంటే ఈ డిఫరెంట్ ఫోన్స్కి ఇది కూడా యూస్ చేసుకోవచ్చు. నాకైతే చాలా బాగా నచ్చింది. Thank you అండి, లవ్ you అండి, సూపర్ అండి, చాలా బాగుంది. ఇలా కదలకుండా ఉంటుంది మనకు వచ్చేసి. సో ఐఫోన్ అయితే ఇలా వస్తుంది మీకు, సేమ్ ఇలా కదలకుండా మ్యాగ్నెటిక్ వచ్చేస్తుంది ఆటోమేటిక్గా ఫోన్కి. Thank you అండి, బాయ్.